మే 20న 303 అభివృద్ధి పనులను ప్రజలకి అంకితం చేస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న 303 అభివృద్ధి పనులలో భాగంగా 32, 33 డివిజన్లలో అభివృద్ధి పనులను ఆయన టీడీపీ నేతలతో కలిసి పరిశీలించారు. ముందుగా ఆయనకి డివిజన్ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి పనులను ప్రారంభించి పలు సూచనలు, సలహాలు చేశారు. ఖచ్చితంగా నాణ్యతా ప్రమాణాలు పాటించాల్సిందేనన్నారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రజలకి ఇచ్చిన హామీలన్నింటినీ ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అన్న. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 26 డివిజన్లో ఏదైతే గత నెలలో 40 కోట్ల రూపాయలతో 303 పనులకు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ ఇతర డివిజన్లో ఉన్న నాయకులందరూ కూడా మొత్తం ఈ పనులన్నింటికి కూడా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆ శంకుస్థాపన కార్యక్రమం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి, శాసనసభ్యుల గురించి, నాయకుల గురించి అంతా కూడా ఒక చర్చ కూడా జరిగి ఆల్ ఛానల్స్లో కానీ, న్యూస్ పేపర్లో కానీ, తెలుగు మీడియా కానీ, నేషనల్ మీడియా కానీ, ఇంగ్లీష్ పేపర్స్లో కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు అభినందించిన విషయం కూడా మీకు అందరికీ తెలిసింది. అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాం, ఏదో శంకుస్థాపన చేశామా, టెంకాయ గుట్టామా, శంకుస్థాపన కార్యక్రమానికి శిలాఫలకంలో పేరు ఎంచుకొని ఆ పని పూర్తయిందా లేదా అని పట్టించుకోకుండా శిలాఫలకాల మీద పేర్లకి ప్రాధాన్యత ఇవ్వకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే 40 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో ఈ 303 పనులు కూడా ఆ రోజు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు మే 20 లోపల ఈ వర్కులు అన్నీ కూడా ప్రజలకు అంకితం చేస్తాం. ఆ రోజు ఈ 303 వర్కులకి 606 మంది కార్యకర్తలు చేసా ప్రజల సమక్షంలో ప్రారంభోత్సవం చేస్తామని మాటిచ్చారు. దానిలో భాగంగా ఆ రోజు నుంచి కూడా ఎమ్మెల్యే గారు కానీ, స్థానిక పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు అందరూ కూడా నిరంతరం కూడా ఈ వర్కుల్ని వారు ఏదో వారి సొంత ఇల్లు కట్టుకుంటేనో, వారి సొంత ఇంట్లో ఏదైనా కార్యం జరిగితేనో ఎలా దగ్గరుండి పర్యవేక్షిస్తారో ఈ 303 వర్కులను కూడా ఎక్కడికక్కడ స్థానిక నాయకులందరూ అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మిగతా జనసేన, బీజేపీ అందరు నాయకులతో సమన్వయం చేసుకుని ప్రజల సమక్షంలో వర్కులన్నీ కూడా నిరంతరం కూడా పర్యవేక్షిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు 32, 33 డివిజన్లో ఏదైతే వర్కులు శాంక్షన్ అయినాయో ఆ వర్కులు రెండు డివిజన్లో కూడా ఈరోజు చూడడం జరిగింది మీ సమక్షంలోనే. ఇప్పటికే ఈ వర్కుల్లో మ్యాక్సిమం వర్కులు క్యూరింగ్ పీరియడ్ లో ఉన్నాయి. 14 రోజులు క్యూరింగ్ పీరియడ్ ఉండాలి కాబట్టి ఈ వర్కులన్నీ కూడా క్యూరింగ్ పీరియడ్ లో ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజుకి మొదలు కాకుండా ఉండేవి కేవలం 39 వర్కులు మాత్రమే. ఆ 39 వర్కులు కూడా రాబో వారం 10 రోజుల్లో అవి కూడా మొదలై అనుకున్న టైం ప్రకారం మే 20 లోపల ఈ వర్కులన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లేదంటే ఇంకేదన్నా వర్కుల్లో పైప్ లైన్లో డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానీ ఏ ఉన్నా కూడా ఇవన్నీ కూడా మే 20వ తారీఖు లోపల ఈ ప్రారంభోత్సవాలు కార్యకర్తల చేతుల మీదుగా ప్రజల సమక్షంలో ఇవన్నీ కూడా వారికి ఆయా డివిజన్లో అంకితం చేయడం జరుగుతుందని మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఓ పక్కన పర్యవేక్షిస్తుంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు కూడా ఆయా డివిజన్లో భాగస్వాములై ఈ వర్కులన్నీ కూడా, ఈ పనులన్నీ కూడా వారు కూడా పర్యవేక్షించడం ఒక శుభపరిణామంగా భావిస్తూ ప్రజల్ని భాగస్వాములు చేయాలా, ప్రజలు అందరూ కూడా కలిసి వీటిలో భాగస్వాములుగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ శంకుస్థాపన కార్యక్రమం ఏదైతే తీసుకున్నామో అది ఫలించినట్టే భావిస్తూ నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులున్నా ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలతో 303 పనులు ఈ శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి, స్థానిక మంత్రివర్యులు శ్రీ నారాయణ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, ప్రతి ఒక్కరికి కూడా సహకరించిన అధికారులందరికీ కూడా పేరు పేరున నియోజకవర్గం తరపున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరం కూడా జరుగుతుంది. ప్రతిరోజు కూడా 2 డివిజన్లో ఎక్కడ ఏదైతే వర్కులు జరుగుతున్నాయో ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా, నాణ్యత లోపించకుండా అనుకున్న టైం ప్రకారం వర్కులు చేయడమే లక్ష్యంగా ముందుకు అడుగేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు 2 రోజుల పర్యటన జరిగింది. రాబో రోజుల్లో కూడా వర్కులన్నీ కంప్లీట్ అయిన దాకా కూడా నిరంతరం స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల ద్వారా అన్ని డివిజన్లు కూడా తిరిగి అనుకున్న టైం ప్రకారం పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం 49 రోజులు 15,000 పైచిలుకు గడపలు, 60,000 మందితో ఆత్మీయ పలకరింపులు, సమస్యలపై పూర్తి అవగాహనతో ఒక్క అడుగుతో ప్రారంభమై అనేక వేల అడుగులతో నడుస్తున్న కార్యకర్తలు, అనుచరులతో దిగ్విజయంగా నడుస్తూ 50 రోజులు పూర్తయిన శుభ సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నెల్లూరు రూరల్.